భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రం గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవాని ఘనమైన నామానికి వందనాలు తెలియజేస్తున్నాను ప్రభువా. మరి నాయన కర్ణాటక రాష్ట్రంలోని ప్రభువా రామ్నగర్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం. దేవా తండ్రి, అందులో నాలుగు మండలాల గురించి, ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అందరూ మారు మనసు పొందటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రజలందరూ నీవే దేవుడు అని తెలుసుకోవటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాను, అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. పరిపాలించడానికి చక్కని జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రభా, వీళ్ళందరూ మారు మనసు పొందటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ యొక్క ఒక్క నిమిషం ప్రార్థనలో తండ్రి, ఎంతమంది అయితే పాలి భాగస్తులుగా ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ రాజ్య వ్యాప్తి కొరకు నాయన ప్రభా, మీ యొక్క బిడ్డలను మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మరొకసారి ప్రభా నీ పాదాల చెంతకు తండ్రి నాన్న ఈ యొక్క కర్ణాటక రాష్ట్రంలోని రామ్నగర్ జిల్లాని తండ్రి, అందులో నాలుగు మండలాలని తండ్రి, ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గ్రామాలని తండ్రి నీ యొక్క పాదాలకి నాయన అప్పగించుకుంటూ మీరే కృప చూపించి కనికరించమని, సహాయం దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.